Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి అంకితం. ఒక అమ్మాయి మెట్టనింటికి వచ్చాక అక్కడుండే వాతావరణంలో జరిగే పనులు, వాళ్ళ ఇంట్లో వాతావరణం అంతా చేంజ్ ఉన్నా తనకు తెలియకుండా అత్తయ్యతోనో మావయ్యతోనో హస్బెండ్తోనో అన్నీ తెలుసుకొని తన పనులన్నీ ఇన్వాల్వ్ అవుతూ చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అత్తయ్యని మావయ్యని అడుక్కోండే పనుల్ని హస్బెండ్కి చెప్పి అడిగి చేయించుకుంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి కింద నుండి వాటర్ తెస్తున్నప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చి హెల్ప్ చేసి ఇంట్లో కడువు తీసుకెళ్ళడము, లేదంటే కిచెన్లో వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చి వర్క్ హెల్ప్ చేయడం చేసినప్పుడు సాధారణంగా అత్తయ్యలు ఇలాగ ఆలోచిస్తారు. ఏమని అంటే, ఆలోచించడం కాదు, డైరెక్ట్గా వాళ్ళ అబ్బాయిని అడిగేస్తారు, ఏంట్రా నేను ఏ రోజైనా కింద నుండి నీళ్ళు ఎత్తుకొస్తుంటే ఒక్కరోజు ఒక్క బిందె ఎత్తుకురాలేదు, నేను కిచెన్లో గంటలు గంటలు వంటలు చేస్తున్నా, ఏ రోజు వచ్చి ఏం చేస్తున్నావు అని హెల్ప్ చేయలేదు, వచ్చిందో లేదో అప్పుడే కొంగ గట్టేసుకుందారా, ఆహా బాగానే ఉంది అని అనుకుంటారు. అత్తగారు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయి నీ కొడుకుని చూసి రాలేదు, నీ ఇల్లు చూసి రాలేదు, ఖచ్చితంగా నిన్ను నీ మొగుడిని చూసి వీళ్ళెంతో సంస్కారవంతులు, అలాంటి ఇంటికి నా కూతుర్ని ఇస్తే కూతుర్లా చూసుకుంటారని నమ్మకం పెట్టుకొని నీ ఇంటికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు కోడలుగా కాకుండా అట్లీస్ట్ మనిషిలాగానే చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఒకప్పుడు కోడలే, ఆ అమ్మాయికున్న రేపుటి అత్త. ఖచ్చితంగా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ కొడుకుని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అంతే ప్రేమగా చూసుకునే కోడలు దొరికిందని సంతోషపడండి. పూట పూటికి వంట చేసి పెడుతుందా, పూట పూటికి కాఫీ ఇస్తుందా, లేదంటే తనకి ఏమైనా ఇరిటేట్ చేస్తుందా, అలాంటివి తెలుసుకోండి. కానీ ఏరా కొంగు గట్టేసుకేందా అన్నీ తెచ్చి పెడుతున్నా అవన్నీ అడగండి. ఎందుకంటే అసహ్యం వేస్తుంది. ఎందుకంటే మీకు కూడా మీ హస్బెండ్ తెచ్చిచ్చింటారు, అది గుర్తుపెట్టుకోండి. మీ అత్తయ్య కూడా అలా మీ మీద అరిచింది, ఇవి అన్నీ మీ కోడల మీద రుద్దకండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ మోడర్న్ కోడళ్ళు. ఒక్కసారి మీరు ఈ అంటే ఒయ్ అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కేర్ఫుల్గా ఉండండి అత్తగారులు. ఈ మెసేజ్ ప్రతి అత్తకు అంకితం. Bye, take care all.